నమస్తే అండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటనను ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి అడ్డుకోవాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ చేస్తున్నంత వరకు కూడా ఆయన ఇమేజ్ ఇంకా రెట్టింపు అవుతుంది అనేటటువంటి వార్తలు అయితే ఇప్పుడు వినిపిస్తున్నాయి. పల్నాడు అది నిరూపించి చూపించింది అని కూడా అనుకుంటున్నారు. అయినప్పటికీ కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి టీడీపీ మాత్రం ఏమాత్రం గుర్తించడం లేదని అనుకుంటున్నారు. తాజాగా వైఎస్ జగన్ నెల్లూరు పర్యటనను అడ్డుకోవాలని చూస్తున్నారని, పల్నాడు టీడీపీ నేతలకు చేతకానిది తాము చేసి చూపుతామని ముఖ్యంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉత్సాహంతో చూపిస్తున్నారనేటటువంటి చర్చ ఇప్పుడు సర్వత్రా జరుగుతుంది, వినిపిస్తుంది. వచ్చే నెల మూడున జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జైల్లో ఉంటున్నటువంటి మంత్రి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి ఆయన వెళ్ళనున్నారు. ఇందులో భాగంగా తిరుపతి ఎంపీ డాక్టరు మద్దిల గురుమూర్తి అలాగే ఇతర వైసీపీ నాయకులు హెలికాప్టర్ దిగేందుకు అనువైనటువంటి స్థలం కోసం వెతుకుతున్నారు. ఇప్పటికే రెండు మూడు స్థలాలను వైసీపీ నేతలు పరిశీలించారు. వైసీపీ నేతలు వెళ్లారని తెలుసుకొని సంబంధిత స్థల యజమానుల్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి అనుచరులు తీవ్రంగా తీవ్ర బెదిరింపులకు పాల్పడుతున్నారని తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే నెల్లూరులోని ఒక క్రిస్టియన్ విద్యా సంస్థ యాజమాన్యం హెలిప్యాడ్ కోసం అంగీకరించారు. అయితే ఈ విషయం తెలిసి కోటంరెడ్డి అనుచరులు వెళ్ళి స్కూల్ భవనాలని కూల్చివేస్తామని బెదిరించడంతో భయపడి వాళ్ళు వెనక్కి తగ్గారని వైసీపీ నేతలు అంటున్నారు. మరి హెలికాప్టర్ దిగేందుకు అడ్డుకోవడం ద్వారా జగన్ను నెల్లూరులో అడుగు పెట్టనివ్వకుండా చేయొచ్చని కోటంరెడ్డి ఆయన అనుచరులు ఎత్తుగడగా ఇది చెబుతున్నారు. అయితే వైఎస్ జగన్ ఎంత మొండివాడో కోటంరెడ్డికి బాగా తెలుసు. అడ్డుకుంటామంటే మరింత దూకుడుగా ప్రదర్శించేటటువంటి స్వభావము జగన్ది. చివరికి తాడేపల్లి నుంచి వాహనాల్లో అయినా సరే జగన్ నెల్లూరు వెళ్ళే అవకాశం ఉంది. మరి అప్పుడు దారి పొడవునా వైసీపీ శ్రేణులు జాతరను తలపించేలా హడావిడి చేయడం ఖాయమనేటటువంటి చర్చ కూడా ఒకవైపు జరుగుతుంది. జగన్ పర్యటనను వివాదాస్పదం చేయడం ద్వారా ఆయనకు రాజకీయ ప్రయోజనం కలిగించిన వారు అవుతారనే ఇంకా ఇంకా ఎక్కువ ప్రయోజనం కలుగుతుందనేటటువంటిది కూడా టీడీపీ నేతల్లో ఎదురు ఎదురువుతుంది. అయితే అనేటటువంటి ప్రశ్న కూడా వ్యక్తం అవుతుంది వాళ్ళల్లో. అయితే జగన్ను అడ్డుకున్న ఘనత సాధించేందుకు టీడీపీ ఎమ్మెల్యేలు పోటీ పడుతూ అంతిమంగా వైసీపీని బలోపేతం చేస్తున్నామన్నటువంటి వాస్తవాన్ని గ్రహించలేకపోతున్నారనేటటువంటి చర్చ ఇప్పుడు సర్వత్రా జరుగుతుంది. పల్నాడు మాదిరిగానే నెల్లూరు పర్యటనను కూడా వివాదాస్పదం అయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి. అంతా జగన్ గురించే మాట్లాడుకునేలా ప్రభుత్వం అనాలోచితంగా వ్యవహరిస్తుందా లేక సాఫీగా సాగనిస్తుందా అన్నటువంటిది చూడాలి. నమస్తే.